Hi hello welcome back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి మా వైపు దొరికే కొండ దొండకాయలు అండి అంటారు వీటిని, పెద్ద సైజు దొండకాయలు. వీటిని ఎలా ఫ్రై చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కడాయి పెట్టుకొని కడాయిలో two to three teaspoons oil వేసుకోవాలి. అందులోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. అవి వేసుకొని కొద్దిగా చటపట్లాడిన తర్వాత ఇందులో వచ్చేసి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని చిటపట్లాడిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చాప్ చేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోయిన తర్వాత ముందుగా నేను వచ్చేసి ఒక ముప్పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను అండి. అవి ఇలా ఒక్కొక్కటి ఆరేసి ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసేయాలి. వేసి ఇందులో తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే వాటర్ అంతా దిగిపోయి దొండకాయ ఫ్రై అనేది రెడీ అవుతుందన్నమాట. దొండకాయ అనేది బాడీకి చాలా మంచిదండి. చాలామంది దొండకాయ తింటే నాలుక మందం పడిపోద్ది, సరిగ్గా మాటలు రావు, సరే మందబారిపోతారు, సరిగా బ్రెయిన్ పని చేయదు అని అంటారు. కానీ దొండకాయ తినడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా ఉంచితే వాటర్ అంతా దిగిపోయి సరే దొండకాయ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన దొండకాయని ఇవి ఎక్కువగా మా వైపు దొరుకుతాయండి. విజయనగరం నుంచి ఇటువైపు వస్తే అరకు లైన్లో కాశీపట్నం ఆ లైన్ అంతా దొరుకుతాయి అన్నమాట. ఈ దొండకాయలు ఎక్కువగా ఏజెన్సీ ఏరియాలో దొరుకుతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా వేగిపోయింది కదా, లాస్ట్లో వచ్చేసి one and half teaspoon కారం, కొద్దిగా మసాలా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేగిపోతే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నా యొక్క వీడియో అప్డేట్స్ అన్నీ మీ వరకు వస్తాయి. Thanks for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో చెప్పండి.